హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు మనం పప్పు బచ్చల కూర వండేసుకుందామండి. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను హాఫ్ కప్ కందిపప్పు తీసుకున్నానండి. అలానే బచ్చల కూరని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే పప్పులో వేసుకోవడానికి 2 మీడియం సైజ్ టమాటో, కొంచెం చింతపండు, 3 పచ్చిమిర్చి అండి, అలానే ఒక చిన్న ఉల్లిపాయ. ఇప్పుడు మనం ముందుగా పప్పును క్లీన్ చేసేసుకుందాం. క్లీన్ చేసేసుకున్నానండి, కుక్కర్లో వేసుకున్నాను. కుక్ చేసుకోవడానికి వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటో, చిన్న చింతపండు, 3 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ రెడీగా ఉంచుకున్నాం కదండి. వీటిని మనం పప్పులో వేసేసుకుందాం. అలానే కొంచెం కారం వేసుకోవాలండి. నేను అన్నీ కూడా కుక్కర్లోనే వేసేసుకుంటాను అనమాట. పప్పు ఉడికించినప్పుడే అన్నీ వేసేసుకొని కుక్ చేసేసుకుంటానండి. అలానే ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇదంతా కూడా మన కుక్కర్ మూత మీదకి పొంగిపోకుండా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి కుక్కర్ మూత మీదకి వాటర్ అనేది రాదన్నమాట. ఇవన్నీ కలిపి మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకోవాలండి. సిమ్లో అయితే 3 విజిల్స్ ఉంచాలి, హైలో అయితే 5 విజిల్స్ ఉంచాలండి. నేను 3 విజిల్స్ ఉంచానండి సిమ్లో. ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. దానికోసం నేను ఒక వెల్లుల్లి తీసుకున్నాను దంచుకొని, అలానే ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవి వేపుకోవడానికి కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ నెయ్యి హీట్ అవ్వగానే మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న పోపును వేసేసుకొని మిక్స్ కలుపుకోవాలండి. పోపు అనేది మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని వేపుకుంటే మంచిది, హైలో పెట్టుకుంటే మాడిపోద్ది అనమాట. కొంచెం కుక్ అయింది కదా, ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరని ఇందులో వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. హెల్త్కి చాలా మంచిదండి బచ్చల కూర అనేది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇమ్యూనిటీ ఉంటుందండి, కళ్ళకు కూడా మంచిది. బచ్చల కూర పచ్చడి కూడా చేస్తారండి. అలా చాలామంది తినరు, బట్ పచ్చడి కూడా బాగుంటుంది. ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే 2 సెకండ్స్లో కుక్ అయిపోద్ది. ఇదిగోండి మన బచ్చల కూర కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీగా కుక్ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో మిక్స్ చేసేసుకోవడమేనండి. బచ్చల కూర పచ్చడి అలాగా నచ్చలేని వాళ్ళు ఇలా పప్పులో వేసుకొని చుక్కకూర, గోంగూర ఎలా అయితే వేసుకొని వండుకుంటామో అలానే ఈ బచ్చల కూర కూడా వేసుకొని వండుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలానే హెల్త్కి మంచిదండి. మీరు ఇలా ట్రై చేయండి.
ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి బచ్చల కూరలో. దీన్ని ఒక 2 మినిట్స్ ఉంచుకొని దగ్గరగా ఎవరు కుక్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, మన పప్పు రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel. నా ఛానల్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.